చేసుకుంటూ వాక్యం ధ్యానించుకుంటూ, మీకు సమయం ఉన్నప్పుడు వాక్యం టీవీలో వస్తుంటది, సెల్ ఫోన్లో వస్తుంటది, వాక్యం పెట్టుకుని ఆ మంచి మాటలు నేర్చుకుని ఆ మంచిగా లోకంలో జీవించాలా. ఆ మంచిగా జీవిస్తున్నప్పుడు అతని యొక్క జీవితము, అతడు, అతని కుటుంబము, తన పరిస్థితులు అంతా ఎట్లుంటాయంట, ఆకువాడగా తన కాలమందు ఫలమిచ్చు చెట్టు లాగా ఉంటారట. ఇక ఆ చెట్టు ఎక్కడ నాటబడిందంట?
నీటి కాలువ యొద్ద నాటబడినది.
నీటి కాలువల యొద్ద నాటబడిందంట చెట్టు. అంటే వాక్యం అనేటువంటి జీవజలం అనేటువంటి క్రీస్తు ఎదుట నాటబడిన చెట్టు. ఆ చెట్టుకి ఇక వాడబారడం అనేది ఉండదు. ఇక ఆ చెట్టుకి ఇక ఆకు వాడటం అని ఉండదు. ఆ చెట్టు ఎప్పుడు పచ్చగా చిగురుస్తుంటది. వారు పచ్చని ఒలివ మొక్క వలె వారి బిడ్డలు ఎదుగుతూ ఉంటారట. వారు కలిగినదంతా దేవుడు ఏం చేస్తాడట? సఫలపరుస్తాడు. వారి వ్యాపారాలు దీవిస్తాడు, వారి చేతి పనులు దీవిస్తారు, వారి పంటలు దీవిస్తారు, వారి మందలు దీవిస్తారు, వారి పొలములు దీవిస్తారు, వారి ఆత్మీయ జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడ? అభివృద్ధి పదములోకి దేవుడు నడిపిస్తాడు. అలా కాకుండా దుష్టుల ఆలోచన చొప్పున నడిస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడిస్తే దుష్టుల మార్గం అంట నాశనానికి నడిపిస్తుంది. దుష్టులు వారెంతగో గాలికి చెదకొట్టు పొట్టు వాళ్ళు ఎగిరిపోతారు ఒకరోజు, వారు ఒకరోజు ఎగిరిపోతారు. కానీ నీతిమంతులు మాత్రము సింహాసనం ఎదుట ఉంటారు. నువ్వు ఏ మార్గం నడుస్తావో ఒక్కసారి నిన్ను నువ్వు తీర్మానం చేసుకున్నా ప్రియా దేవుని సంగమా, ఈ శబ్ద యంత్రం ద్వారా వింటున్న ప్రజలారా, తూర్పు పడమట ఉత్తర దక్షిణ నలుమూలలా దేవుడు తన వాక్కును నీకు నేర్పిస్తున్నాడు, నీకు తెలియజేస్తున్నాడు. ఈ లోకములో రెండు మార్గాలు ఉన్నాయి. ఈ లోకములో.